రాయించర్ల నీళ్లు నిండినట్టయితే ఇడికెళ్ళి మద్దిమల్ల, మద్దిమల్ల తండ, బంజేరు, అటుకెళ్ళి వీర్నపల్లి గ్రామము, అదే రకంగా ఏడు గ్రామాలకు సంబంధించి ఆయకట్టు కిందన్న రెండు వేల ఎకరాలకు ఈ రోజు నీరు అందుతుండే. ఇక్కడ నుండి పైప్ లైన్ ఇక్కడ నుండి కాలువలు కాకున్నా గానీ పారు కాలువల ద్వారా మరి రెండు వేల ఎకరాలకు నీళ్లు నిండుతుండే. మరి ఇలా రైతులు ఇలా బోర్లు వేస్తే ఐదు లక్షలు ఆరు లక్షలు ఖర్చు అవుతున్నాయి. ఇలా నీళ్లు లేక గ్రౌండ్ వాటర్ తగ్గి వాళ్ళకు సుక్క నీరు వచ్చే పరిస్థితి లేదు. మరి ఏ సంగిలో పుట్ట దశకు వచ్చింది పంట, మరి ఆ పంట అంతా ఖరాబ్ అయ్యే పరిస్థితులు ఉన్నది. మరి దీనికి కారణం కేటీ రామారావు గారి అల్ల. అదే రకంగా ఇప్పుడున్న ప్రభుత్వం ఏదైతే ఇప్పుడున్న ప్రభుత్వం ఉన్నదో గౌరవ ముఖ్యమంత్రి గారు పీసీసీ అధ్యక్షుడు ఉండగా ఎల్లారెడ్డిపేట మండలం వచ్చిండ్రు. మరి అక్కడ సమావేశం ఏర్పాటు చేసి నైన్త్ ప్యాకేజ్ ను పరిశీలన చేసి ఆ రోజు చెప్పిండ్రు, ఇలా ఏదైతే కేటీ రామారావు ఇక్కడికి వెళ్ళి నీళ్ళని దొంగిలించిపోయే ప్రయత్నంలో ఉన్నాడు, మేము అధికారంలోకి వస్తే రాగానే ఫస్ట్ నైన్త్ ప్యాకేజ్ పని స్టార్ట్ చేస్తామన్నారు. ఇవాళ ఒక్క ఏడాది మీద ఐదు నెలలు గడుస్తున్నా గానీ ఈ ప్రభుత్వం కూడా మా రైతులను ఎందుకు పట్టించుకుంటలేదని అడుగుతున్నాం. ఈ రోజు హరిగోస ఎల్లదీస్తుండ్రు రైతులు. పొట్ట దశలో ఉన్న ఏసంగి పంట అంతా సర్వనాశమయ్యే పరిస్థితి ఉన్నది. మరి ఈ రోజు నైన్త్ ప్యాకేజ్ గురించి ఎందుకు ఆలోచిస్తలేరు? అక్కడ ఈ రోజు ఇల్లంతకుంట మండలం, తంగళ్లపల్లి మండలం, అదే రకంగా ఇక్కడ ఈ సిరిసిల్ల నియోజకవర్గంలోని ఇక్కడ వీర్నపల్లి మండలం, ప్రతి మండలంలో ఎక్కడ చూసినా ఆయకట్టు కింద రెండు వేల ఎకరాలు, మూడు వేల ఎకరాలు, నాలుగు వేల ఎకరాలు అన్నింటినీ పంటలు ఎండిపోయి దుస్థితిలో రైతులు ఉన్నారు. మరి దీనికి కారణం గత ప్రభుత్వాలు, మరి ఇప్పుడున్న ప్రభుత్వం కూడా ఎందుకు దీన్ని పట్టించుకుంటలేదని చెప్పి భారతీయ జనతా పార్టీ ద్వారా డిమాండ్ చేస్తున్నాం. రానున్న రోజుల్లో ఈ నైన్త్ ప్యాకేజీని కంప్లీట్ చేయనట్టయితే పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ తరఫున రైతుల ద్వారా ఉద్యమిస్తామని పత్రిక ద్వారా తెలియజేస్తున్నాం.
నీ గానం అమ్మ నీవే మా ప్రాణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై.